ఎలక్షన్ గురించి మాట్లాడతారు రాజనీతిజ్ఞులు నెక్స్ట్ జనరేషన్ గురించి చంద్రబాబు నాయుడు గారు ఒక వైబ్రేషన్ సెన్సేషన్ మోటివేషన్ డెడికేషన్ ప్రతి మాది కుప్పం మాట తప్పం గొప్పలు చెప్పం నారా హమారా అంటున్నారు ప్రజలు వారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను మానవత ఆయన జెండా మంచితనమే ఆయన జెండా బడుగులకు కొండంత అండాదండ పూల పూల పూలదండ ఆయన మనసు బంగారు కొండ మీరెప్పుడు మాకు అండా దండ ఉప ముఖ్యమంత్రి అటవీ శాఖ పర్యావరణ శాఖ అదే పంచాయతీ రాజశాఖ మంత్రివర్యులు అదే మరిగా ఒక మంచి మిత్రుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సహచర మంత్రివర్గ సభ్యులు వేదిక ఎటిఆ కందుల దుర్గేషన్ గారు పొంగూరు నారాయణ గారు గౌరవ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు చైర్మన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కృష్ణయ్య గారు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీ పారశారది గారు స్పెషల్ సిఎస్ అటవీ శాఖ అనంతరామ్ గారు ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అజయ్ కుమార్ గారు ఇప్పుడే మీరు చూస్తున్నారు మొన్నటి వరకు మనం రామయ్య గారిని చూశాం మొన్నే చనిపోయాడు ఈరోజు నల్లమ నల్లమల అడవుల పరిరక్షణ కోసం జీవితాన్ని అంకితం చేసినటువంటి అంకారావు గారు మనస్ఫూర్తిగా మనందరికీ ఒక స్ఫూర్తి అలాంటి వ్యక్తి ఇక్కడ ఉన్నాడు ఇంకొక పక్క చైర్మన్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ దినేష్ రెడ్డి గారు పదవ తరగతి అమ్మాయి చాలా బాగా చేసింది మనందరి దగ్గర ప్రతిజ్ఞ చేయించింది కుమారి లావణ్య నేను ఇప్పుడే అడిగాను అమ్మాయిని ఏంటమ్మాయి ఏం చదువుతున్నాను టెన్త్ క్లాస్ అనింది టెన్త్ క్లాస్ అయినాకేం చేస్తామని అడిగాను ఇంటర్మీడియట్ లో బైపీసీ అనింది అంటే డాక్టర్ అవుతావా అంటే తప్పకుండా డాక్టర్ అయి పేద ప్రజలకు సేవ చేస్తానని గంటాపదంగా చెప్పింది ఒక యాస్పిరేషన్తో చదువుకున్న చదువుకుంటున్నటువంటి విద్యార్థిని అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకి పెద్దలకు ఈరోజు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులతో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఈ రోజు మీరు చేసిన కార్యక్రమం అమరావతిలో ఒక చరిత్ర సృష్టించబోతుంది ఈరోజు ఒక్కరోజే మన మిత్రులు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఒక కోటి చెట్లను నాడుతున్నాం ఈ సంవత్సరం ఐదు కోట్ల మొక్కలు నాటబోతున్నాం అయితే ఈ ఐదు కోట్లే కాకుండా యాభై శాతం గ్రీన్ కవర్ ఈ రాష్ట్రంలో ఉండాలి యాభై శాతం గ్రీన్ కవర్ ఉంటే దానివల్ల ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా ఆచరించి దేశానికే కాకుండా ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉంది పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం దీనికి కారణం మీరు చూస్తే ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ ప్లాస్టిక్ పొల్యూషన్ని పూర్తిగా దీన్ని కంట్రోల్ చేయాలి దీనికి ఏ విధంగా రీసైకిల్లో ఇవన్నీ ఉపయోగించాలి అనే విషయంలో అవగాహన పెంచడానికి తీసుకున్నాం మన రాష్ట్రానికి మనం ఒక్కసారి వస్తే ముప్పై ఆరు ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయి ఇది మొత్తం ఇస్తీర్ణులు ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఈరోజు మన రాష్ట్రానికి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే అడవుల్లో చెట్లుండమే కాకుండా రాయలసీమలో నల్లమలై ఫారెస్ట్ ఉంది అదే రాయలసీమలో ఆర్టికల్చర్ పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతా ఉంది ఎప్పుడైతే ఆర్టికల్చర్ బాగా అభివృద్ధి అయ్యే కొందకి ప్లేన్ ఏరియాలో కూడా చెట్లు వస్తున్నాయి దీనివల్ల గ్రీన్ కవర్ పెద్ద ఎత్తున పెరిగింది దీనికి ఉదాహరణగా మీరు చూస్తే ఈరోజు రాష్ట్రంలో ముప్పై పాయింట్ సున్నా ఐదు పర్సెంట్ గ్రీన్ కవర్ ఉండే రాష్ట్రం అంది దీన్ని యాభై శాతం తీసుకుపోవాలనేది మనందరి లక్ష్యం ఒకప్పుడు నేను రెండేళ్లు మూడేళ్లు చెట్లు కూడా ఉండేటివి పెద్ద చెట్లు నాటేవాళ్ళం ఒకప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో మీరు ఒకసారి చూస్తే చెట్లు నాటడం అంటే వాళ్ళకి అవగాహన ఉండేది కాదు ఫోటో కోసం చెట్టు నాటి ఫోటో అయిపోతానే చెట్టు ఎక్కడుందో కనపడేది కాదు తర్వాత ఇటీవల గవర్నమెంట్ వచ్చింది వాళ్ళకి చెట్లు అంటే తెలియని గవర్నమెంట్ అది చెట్టు వల్ల ఉపయోగం తెలియదు చెట్లు నడకడం తప్ప చెట్లు పెట్ట గవర్నమెంట్ అది ఆ రోజు మనం అందరం మాట్లాడుకున్నాం ఎక్కడన్నా ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో పోతా ఉంటే కింద నుండే చెట్లన్నీ ఎగిరిపోతాయి ఈరోజు నేను వస్తున్నా మా ఉప ముఖ్యమంత్రి వస్తున్నాడు ఎక్కడైనా ఒక్క చెట్టు నరుకుతున్నావా తమ్ముళ్ళు చెల్లెమ్మలు మీరే చెప్పమని మిమ్మల్ని అందరూ అడుగుతున్నా చెట్లు పెంచడం బాధ్యత చెట్లు నరకడం దుర్మార్గం కొన్ని దేశాల్లో అయితే శాశ్వతంగా జైల్లో పెడతారు చెట్లు నరికితే చెట్టు నరకాలంటే కూడా ప్రభుత్వ పర్మిషన్ ఇస్తే తప్ప చెట్టు నరకడానికి వీలు లేదు చెట్టు నరికితే మనిషిని చంపినటువంటి నేరంగా చిత్రీకరించి వాళ్లపైన యాక్షన్ తీసుకునే పరిస్థితి వస్తుంది అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం నాలుగైదు సంవత్సరాల్లో మన రాష్ట్రం కనీసం ముప్పై ఏడు శాతం గ్రీన్ కవర్ కావాల్సిన అవసరం ఉంది దీనికి ఆర్టికల్చర్ డెవలప్ చేస్తాం ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు చాలా స్పష్టంగా ఎప్పుడు కూడా నాకు ఒక అనిపిస్తుంది ఇవన్నీ మనం అనుకోవడం ఇవన్నీ నేను ఆచరించగలిగితే నేను ఒక మాట అడుగుతున్నా ఇక్కడ ఉండే వాళ్ళందరినీ మీ లైఫ్ లో పది చెట్ల కంటే ఎక్కువ పెట్టి మేము పెంచుతున్నాం వాళ్ళు చేలిపోయే పది చెట్ల కంటే ఎక్కువ ఓకే అందరూ ఆక్సిజన్ తీసుకుంటున్నారా తీసుకుంటున్నారా లేదా గాలి పీలుస్తున్నారా లేదా మిగిలిన వాళ్ళకి గాలి అర్హత అర్హతుందా ఇప్పుడు ఏం చేస్తారో చెప్పండి చెట్లు పెడతారా లేదా చెట్లు పెట్టే బాధ్యత మీద అవునా కాదా అవునంటే పైకెత్తండి ఇదే నేను కోరుకుంటున్నాం ఒక అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే ప్రపంచానికి ఒక పెద్ద సవాల్ గ్లోబల్ వార్మింగ్ అంటే వాతావరణం ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి దీనివల్ల మీరు చూస్తే వర్షాలు తగ్గిపోతున్నాయి భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయి సాగు ప్రమాదంలో పడతా ఉంది తాగు